ఇప్పుడు మీరు ఏయ్యా మీరు ఎంత స్ట్రెంత్ ఏమన్నా బాబు? ఆ? ఇది సెవెంత్ టు టెన్త్ సిక్స్ అంటే five classes.
Sir, five classes and five
Good morning, please sit down. ఎంత సెవెంత్ ఎంత సంవత్సరం? Twenty three. మరి కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటే
sir. వాళ్ళకి ఇక్కడ బిల్డింగ్ స్ట్రక్చర్ కిందకి వస్తుంది.
మరి ఇవాళ ఎనిమిది మంది ఆబ్సెంట్ ఉన్నారు.
అవును సార్, యాక్చువల్గా సిలబస్ దాటేసాను నేను సార్ కొంచెం
ఎందుకు? వీళ్ళంతా ఇక్కడ ఈ లొకాలిటీ ఇక్కడ ఉంది.
ఎక్కడ సేమ్ అదే సార్, ఇందిరానగర్ నుంచి ఈ ఏరియా.
ఈ రూమ్ లాక్ చేసి
లేదు సార్, లాక్ క్లాస్ నడుస్తుంది.
లోపల నడుస్తుందా?
టెన్త్ క్లాస్ అది సార్, డిస్టర్బ్ అవుతుంది. లాస్ట్ టెన్త్ క్లాస్ అది ఇంకా క్లాస్ డిస్టర్బ్ అవుతుంది, క్లోజ్ చేస్తాం. చూద్దాం.
టీచింగ్ స్టాఫ్ ఏమన్నారు బాబు?
Sir, nine post.
But otherwise all other nine posts are
Nine, but seven H M I I F S H but the regular post is vacant.
Good morning, good morning. Please sit down. కూర్చో. This is tenth class. Very good.
Say loudly.
కూర్చోండి.
మొన్న D S N sir, all subjects recently before D S C fulfillment, Telugu and Hindi vacancy, but October sixteenth they were filled. So all subjects
మొన్న ఫిల్అప్ అయినాయి మొత్తం all subjects are filled.
all subjects filled. Only we need H M and one attender new post sir, and
Of course H M post కూడా ఫిల్అప్ కావాలి.
full of fill sir, అది sanction. Attender and P E T post not sanction and not post open.
అంతా so all English medium or Telugu medium?
English medium.
Very good. ఎట్లా, how is the faculty?
How is the teachers to teach you?
Nice. Good sir. Nice sir.
ఏందిరమ్మా వస్తున్నా? మరి మీరు ఎయిట్కి, మరి ఎయిట్కి రాగా టిఫిన్ అవుతుంది, ఆకలి. ఎయిట్కి తినొస్తారా? వాళ్ళ మధ్యాహ్న భోజనం ఏ అబద్ధం ఆడుతున్నారు. తినే ఆకలి ఏదిరా? మధ్యాహ్న భోజనం ట్వెల్వ్ కా వన్ కా? ట్వెల్వ్ థర్టీ అప్పటిదాకా కూర్చోవాలి. Eight to nine special class. మళ్ళీ ప్రేయర్ ఎన్ని గంటలకు ఉంటుంది? ప్రేయర్ తర్వాత రెగ్యులర్ క్లాసెస్ will start.
ఇప్పుడు special class daily one subject or which subject you take?
Sir, every day evening uh, which subject will be giving. The next morning the exam will conduct. They will.
అంటే next Day morning A subject special class తీసుకుంటారో before day evening you will final, so that that particular teacher will come early,
Yes, I will come to the yes
so that that particular subject teacher will come early in advance.
yes yes
నేను రోజుకు ఒకటే సబ్జెక్ట్ తీసుకుంటాను స్పెషల్ క్లాస్.
అవును సార్.
అదే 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 మంచిది.
స్పెసిఫిక్ cut evening చెప్పేసి మార్నింగ్ మళ్ళీ వాళ్ళని టెస్ట్ చేయడం, లేదంటే ఎంత గెయిన్ చేశారు, ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఇట్లా మీరు how you are expecting the result?
Maybe also but it is some then expecting hundred percent sir.
You should you should
No problem sir. At least ninety percent at least.
don't say ninety, hundred percent.
Maximum will try sir. Actually brother also try to next month, exactly two months sir, March twenty first నుంచి.
మీ వీళ్ళ tenth exams ఎప్పుడు ఉన్నాయి? ఇప్పుడు the special classes are only for tenth class.
Yes,
ఇప్పుడు ఎంత ఉంది sir strength?
one ten
Tenth class
seventy sir.
వాళ్ళ ముగ్గురు ఆబ్సెంట్ ఉన్నారు.
ఒకరు హెల్త్ ప్రాబ్లమ్ ఇంటి దగ్గర ఉన్నారు.
You will arrange breakfast ఎందుకంటే so that they will come, they have come in advance కాబట్టి మీరు మార్నింగ్ రెడీ వచ్చేసేయండి. ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ మీకు will get some అటుకులు, ఉప్మా, సంథింగ్. ఈ two months only for special class students. But thing is you have to give hundred percent result for me.
Are you fulfill that?
Yes, I tried better.
What Bakkam, you telling something?
We tried better.
Okay, thank you, welcome.
అట్లాగే వీక్లీ బజార్ హై స్కూల్ కానీ, ఉర్దూ మీడియం స్కూల్ కానీ, కొత్తవాడ స్కూల్ అయితే అలా రైతు సోదరులు ఏదైతుందో వాళ్ళు మున్నూరు కాపు సంఘ భవనం నిర్మాణం చేసుకుంటారు స్థలాన్ని వాళ్ళు సేకరించుకున్నారు. వాళ్లకు విద్య యొక్క ప్రాధాన్యత వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళు సంఘ భవన నిర్మాణం కొరకు సేకరించుకున్న స్థలాన్ని కొత్తవాడ హై స్కూల్ కొరకు ఏదైతుందో వాళ్ళతో డొనేట్ చేయించాను. అదే కొత్తవాడ హై స్కూల్ ఏదైతుందో ఒక స్థాయిలో ఓల్డ్ హై స్కూల్ అమాల్గమేట్ చేయాలని చెప్పిన ప్రతిపాదన పోయింది.
మళ్ళీ దాన్ని కొత్తవాడ హై స్కూల్ నిర్మాణం చేసి ఇప్పుడు one of the best school Kothawada high school ఏదైతుందో మనకు కొనసాగుతుందని చెప్పండి. మళ్ళీ విజయపురి స్కూల్ కూడా ఏదైతుందో అది కూడా బలహీన వర్గాలు నివాసితంగా ఉంటారు. ఆడ కూడా ప్రభుత్వ స్థలాన్ని కొనుగోలు చేసి సేకరింపజేసి అదొక నిర్మాణం పూర్తి చేసుకుంటే వంద శాతం మన ప్రభుత్వ భవనాలలో పాఠశాలల్లో ఆ, వసతి సౌకర్యం కల్పించుకున్న వాళ్ళు అవుతామని చెప్పి అంటున్నారు. ఇప్పుడు విజయపురి కూడా ఏదైతుందో మనకు నిధులు పది లక్షలు మంజూరు పొందడం జరిగింది. ఈ పది లక్షలతో ఏదైతుందో విజయపూర్లో కూడా ఈ వేసవిలో నిర్మాణం చేసుకొని దాన్ని కూడా మనం ఆ, ప్రభుత్వ పరంగా చేసుకునే అవకాశం వస్తాయని చెప్పి అంటున్నాడు. ఈ రెవెన్యూ కార్యాలయం వెనుక కూడా ఏదైతే ఒక పాఠశాల స్థలం ఇప్పించడం అంటే నాకున్న అనుభవంతోనే ఇలా విద్య అనేది ప్రధానమైంది. నిరుపేద వర్గాలకు విద్య అందుబాటులో తేవాలనే ఒక భావన సంకల్పంతో ఇలా జగిత్యాల పట్టణం ఒకప్పుడు డివిజన్ కేంద్రం, ఇవాళ జిల్లా కేంద్రం అయింది. ఇక్కడ ప్రాథమిక స్థాయి విద్య, హై స్కూల్ స్థాయి విద్యతో పాటుగా ఉన్నత విద్య కూడా ఏదైతుందో ఇక్కడ ప్రాధాన్యత కల్పింప చేయబడే విధంగా ఇలా మహిళా డిగ్రీ కళాశాల, ఇక్కడ వాస్తవంగా మహిళా డిగ్రీ కళాశాల ఆడబిడ్డలు ఏదైతుందో దూర ప్రాంతం అయితే వాళ్ళు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పని ఒకప్పుడు ఇరిగేషన్ కార్యాలయం ఉన్నటువంటి ఒక భవనాన్ని మహిళా డిగ్రీ కళాశాలకి ఇచ్చి ఇక్కడ మహిళా డిగ్రీ కళాశాల అది పీజీ కళాశాల రూపుదిద్దుకోవడంతో పాటుగా today it has attained autonomous. ఇప్పుడు జగిత్యాల మహిళా డిగ్రీ కళాశాల it has reach to autonomous status అని చెప్పంటున్నాడు. ఆ స్థాయికి దాన్ని మనము పెంపొందించుకోవడం జరిగిందని చెప్పి అంటున్నా. జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల, పొలాస వ్యవసాయ కళాశాల, ఇలా ఉపాధి శిక్షణకు సంబంధించి నాక్ శిక్షణ ట్రైనింగ్ సెంటర్, ఐటీఐ కళాశాల, ఇవన్నీ కూడా వాళ్ళ జగిత్యాల జిల్లా కేంద్రం ఏర్పాటు కాబడడంతో ఏదైతుందో ఇక్కడ మన వైద్య కళాశాల కూడా రావడం జరిగిందని చెప్పి అంటున్నాం. బహుశా నాకు తెలిసి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని విద్యా సౌకర్యాలు ఉన్నటువంటి ఒక పట్టణం బహుశా ఏది ఉండదు బాబు చెప్పండి. అన్ని విద్యా సౌకర్యాలు ఇక్కడ మనం కల్పించుకున్నాం. ఇప్పుడు రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో ప్రధానంగా విద్య, వైద్యం ప్రాథమిక హక్కుగా మనం పేర్కొనక తప్పదని చెప్పంటున్నాను. ఈ విద్యకు సంబంధించి అంటే సాధారణంగా పట్టణాలలో మున్సిపల్ పరిధిలో మనము భవన నిర్మాణాలకు సంబంధించి స్థలం అనేది కొంత సమస్యగా భావిస్తుంటాం. అంటే స్థలం ఖరీదై కలిగి ఉంటుంది కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లోనైతే అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఒక గ్రామ పెద్దలు స్థలాన్ని మనకు కల్పింప చేయటం, స్కూల్ భవన నిర్మాణాలకు ఏదైతుందో ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవు సాధారణంగా.
కానీ జగిత్యాల పట్టణానికి సంబంధించి నాకు ఉన్నటువంటి ఒక అనుభవంతో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వ పాఠశాలలు ఏదైతుందో సొంత భవనాలలో నిర్వహింపజేసే విధంగా మనము నిర్మాణం చేసుకోవడం జరిగింది. బహుశా నేను అనుకుంటా ఎక్కడ ఏ పట్టణంలో కూడా మున్సిపాలిటీలలో ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా సొంత భవనాలలో మనము నిర్వహణ కొనసాగించుకునేటువంటి అవకాశం తక్కువ ఉంటుందని చెప్పండి. ఇది గాంధీనగర్ నిరుపేద వర్గాలు నివాసితమైనటువంటి ఒక ప్రాంతం. ఇక్కడ ముఖ్యంగా దళితులు, బలహీన వర్గాలు. ఈ గాంధీనగర్ గతంలో హై స్కూల్, ప్రైమరీ స్కూల్ అన్ని కలిసి ఉండే. అప్పుడు ఏదైతుందో ఈ ప్రైమరీ స్కూల్ను ఆ ప్రాంతానికి అందుబాటులో ఉండాలనే భావనతోని స్థానికుల సహకారంతో అప్పుడు ఐదు గుంటల భూమి కొనుగోలు చేసి ప్రత్యేకంగా ప్రైమరీ స్కూల్కు సొంత భవనాన్ని నిర్మాణం చేసుకున్నాం. మళ్ళీ హై స్కూల్ సంబంధించి కూడా తరగతి గదుల కొరత ఉండడంతో మొన్న రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తదుపరి ఎస్డిపి స్పెషల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కింద ఇరవై లక్షల రూపాయలు మనం మంజూరు పొందడం జరిగింది. ఈ ఇరవై లక్షలతో ఏదైతుందో వన్ ప్లస్ వన్ రెండు తరగతి గదులు నిర్మాణం చేసుకుంటే రాబోయే మూడు నాలుగు మాసాల్లో నిర్మాణం పూర్తవుతే బై నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ మన పూర్తిగా పిల్లలకు సౌకర్యం కలిగించడం వల్ల అవుతుంది అనేటువంటి భావన వ్యక్తం చేస్తుంది. ఇప్పుడు జగిత్యాల పట్టణానికి సంబంధించి ఇక్కడే పక్కన అమీనాబాద్ ముస్లింస్ అల్పసంఖ్యాక ప్రాంతాలు నివాసితమైన ప్రాంతం. అక్కడ పాఠశాల మంజూరుతో పాటుగా పాఠశాల భవనాన్ని కూడా నిర్మాణం చేసినాం స్థలాన్ని సేకరించి. అట్లా ఇస్లాంపూర్లో కూడా అట్లా చేశాం. ఇవాళ ఈ ఉస్మాన్పుర గంజ్లో కూడా ఏదైతున్నదో స్థలాన్ని సేకరించి ఆ తైతాన్యా స్కూల్కి సంబంధించి ఒక పురాతనమైన భవనాన్ని కొనుగోలు చేసి ఆ భవన మరమ్మతుతో పాటు నిర్మాణం కూడా చేశాం. అట్లా కీలాగడ్డ దుర్గన్న గారు ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక ప్రాంతం, అక్కడ ఏదైతుందో పాఠశాలకు సౌకర్యం కల్పించాలని చెప్పని స్థలాన్ని సేకరించి ప్రభుత్వ స్థలం అందులో నిర్మాణం చేసి అక్కడ మనం పాఠశాల నిర్మింపజేస్తున్నాం. ఇక్కడ మంచిల బావి ముదిరాజి కులస్తులు ఎక్కువ ఉంటారు అంటున్నాను, అది ఇదే వార్డులో వస్తుంది, జీవన్ ప్రాతినిధ్య వార్డులో వస్తుంది. అక్కడ కూడా ఏదైతే స్థలాన్ని సేకరించి భవనాన్ని నిర్మాణం చేసుకొని మధ్యలో కొంత నిర్లక్ష్యంతో స్కూల్ కూడా నిలిపివేయడం జరిగింది, దాని నిర్వహణ కొనసాగింది. మళ్ళీ గత సంవత్సరం ఏదైతుందో నిర్వహణ ఆరంభింపచేసి మళ్ళీ అక్కడ బలహీన వర్గాల పిల్లలకు స్కూల్ తిరిగి పునఃప్రారంభింపజేసి.